హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇది 3 సెంట్లలో ఉందండి బిల్డింగ్. కిందేమో 2 షాపులు, పైనేమో డబల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇదేంటంటే కిందేమో దక్షిణ వైపు ఫేసింగ్ అండి ఇది షాపులు. హౌస్ వచ్చేసేటప్పటికి చూపిస్తానండి. హౌస్ ఏమో తూర్పు ఫేసింగ్, ఉత్తరం రెండు ఉన్నాయండి దీనికి. ప్లస్ పూర్తిగా వాస్తుతో కట్టిన ఇల్లు అండి ఇది. 3 సెంట్లలో డబుల్ స్టైరు. చుట్టుపక్కల అంతా కూడా డెవలప్ అయిపోయిన ఏరియా అండి ఇదంతా. ఈ బిల్డింగ్ రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్డు అండి. తర్వాత లోపలికి ఎంటర్ అవుతున్నాం అంటే షాపుల పక్క నుంచి. దీనికి మెట్లు వచ్చేసి వాయువ్యంలో కట్టారండి మెట్లు. ఇంకా బ్యాక్ అంతా కూడా డెవలప్ అయిన ఏరియా, అన్నీ కూడా సూపర్ బిల్డింగ్స్ ఉన్నాయండి ఇక్కడ. తర్వాత ఈ వాయువ్యంలో మెట్లు ఉన్నాయి. ఇవ్వండి బ్యాక్ అంతా కూడా చుట్టూరంతా కూడా డెవలప్డ్ ఏరియా, Richest Area. ఇదిగోండి దీనికి తూర్పు ఉత్తరం రెండు ఉన్నాయండి. ఇదేమో ఉత్తరం గుమ్మం, ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా అండి. ఇదేమో తూర్పు గుమ్మం అండి ఇది. తర్వాత ఇటు వచ్చేసేటప్పటికి ఉత్తరం కూడా గుమ్మం ఉంది, ఉత్తర గుమ్మం ఇది. ఇది వచ్చేసి బాల్కనీ ఏరియా అండి. అంతా చుట్టూరు అన్ని బిల్డింగ్సే, వెల్ డెవలప్డ్. తర్వాత ఈ తూర్పు గుమ్మం నుంచి ఎంటర్ అవుతే హాల్ అండి ఇది. ఇదంతా హాలు. ఇదంతా హాల్ అండి ఇది. పైన సీలింగ్ అన్నీ చేంజ్ చేశారండి ఇది.
అది ఇది వచ్చేసి పూజా రూము ప్లస్ కిచెన్. ఈ బిల్డింగ్ వచ్చేసేటప్పటికండి వెంటిలేషను ఇటు దక్షిణం నుంచి, ఇది దక్షిణ గుమ్మం అండి. ఇది దక్షిణ గుమ్మంలోంచి మీకు మెయిన్ రోడ్ అండి ఇదంతా. ఈ దక్షిణ గుమ్మంలో మళ్ళీ నైరుతిలో ఒక లెట్రిన్ పెట్టారు బయట, అవుట్ సైడ్ పర్పస్, అంటే బయట నుంచి ఎవరైనా వస్తే కనుక. ఇది వెంటిలేషన్ ఎలా అంటే ఇటు ఉత్తరం నుంచి, దక్షిణం నుంచి, తూర్పు నుంచి మూడు గుమ్మాలు ఉన్నాయి. వెంటిలేషన్ ఫుల్గా ఉంటుందండి ఇక్కడ. తర్వాత రెండు బెడ్రూమ్లు. ఇదిగోండి, ఇదో బెడ్రూము, ఇదొక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ అండి, వెస్ట్రన్. తర్వాత ఇంకో బెడ్రూమ్ చూద్దాం. ఇదిగోండి ఇంకో బెడ్రూమ్ ఇది. ఇంకో బెడ్రూమ్, ఇది ఒక అటాచ్డ్, ఇది ఒక అటాచ్డ్ అండి. ఇక్కడ కూడా వెస్ట్రన్ ఉంది. ఇదంతా సీలింగ్ వర్క్ అంతా చేంజ్ చేసి ఉందండి. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్ చూపించాను కదా మీకు. మెయిన్ ఏంటంటే ఇదంతా వెల్ ఎస్టాబ్లిష్డ్ ఏరియా అండి, బాగా డెవలప్ అయిన ఏరియా. ఇదేంటంటే మొత్తం టోటల్గా 3 సెంట్లు ఉందండి. ఇక్కడ సెంట్ వచ్చేసి 15 లక్షలు ఉంది. 3 సెంట్లు 45 లక్షలు. తర్వాత 2 స్టేర్స్ Building వచ్చేటప్పటికి 40 లక్షలకు రాదు కదా. మొత్తం టోటల్గా 80 ల్యాక్స్ చెప్తున్నారండి ఇది. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. Thank you అండి, thank you.